నియోజకవర్గంలో పెద్దలు ఎమ్మెల్యే కృష్ణారావు గారు మరియు నవీన్ రావు గారు, ఎమ్మెల్సీ గారు, కార్యకర్తలందరూ కూడా, కార్పొరేటర్లు అందరూ కూడా షెడ్యూల్ ఫిక్స్ చేసుకోవడం జరిగింది. 2 తారీఖు నుంచి వెళ్ళి, ఏప్రిల్ 2 తారీఖు నుంచి వెళ్ళి మంగళవారం రోజున బోయినపల్లి, అలాగనే 3 తారీఖు రోజున బుధవారం రోజు బాలనగరు, 4 తారీఖు రోజున ఫతేనగరు, 5 తారీఖు రోజున శుక్రవారం బేగంపేట, అలాగే 6 తారీఖు రోజున శనివారం రోజున మూసాపేట, 7 తారీఖు రోజు ఆదివారము అల్లాపూర్లో, అలాగే 13 తారీఖు బాలాజీ నగర్లో, 14 తారీఖు కేపీహెచ్బి కాలనీలో, 15 తారీఖు కూకట్పల్లిలో, ప్రతి డివిజన్లో మేమందరం డివిజన్ అధ్యక్షులతోటి, ఎమ్మెల్యే గారితో, ఎమ్మెల్సీ గారితో, అలాగే డిస్ట్రిక్టు అధ్యక్షులు శంభీపూర్ రాజు గారితో మేమందరం కలిసి ప్రతి డివిజన్లో కార్యాచరణ స్టార్ట్ చేసుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తాం. Thank you. KCR గారు కూడా మొదలు మన హైదరాబాద్ అంటే గ్రేటర్ హైదరాబాద్ అంటే ఇప్పుడు హైటెక్ సిటీ కాదు, కూకట్పల్లి అంటే నెంబర్ 1 హైదరాబాద్. హైదరాబాద్ కూకట్పల్లిలో ఇల్లు కొనుక్కోవాలి, కూకట్పల్లిలో ఫ్లాట్ కొనుక్కోవాలి, కూకట్పల్లిలో ఉండాలి. ఎన్ని కాన్స్టిట్యున్సీలలో గ్రేటర్ హైదరాబాద్ కూకట్పల్లి టాప్ అయింది. అదంతా కూడా మన కృష్ణ ఎంతో కష్టపడ్డారు. కేసీఆర్ గారు అనుకోండి, కేటీఆర్ గారు అనుకోండి, హరీష్ రావు గారు, వాళ్ళు కూడా స్కీమ్స్ విషయంలో చాలా కష్టపడ్డారు. పేదలు అన్ని వర్గాల వారి గురించి ఆలోచించారు. ఇవన్నీ కొంచెం మనం అన్న చెప్పినట్టు పబ్లిక్లో తీసుకుపోవాలి. మనం పబ్లిక్ తీసుకుపోయి ఇప్పుడు పాలనలో జమ అయ్యారు, మనకు తెలుసు. ఎక్కువ మాట్లాడడం కరెక్ట్ కాదేమో కానీ అందరూ కూడా మరి ఆయన కొడంగల్లా రేవంత్ రెడ్డిని పక్కన పెడితే మన వాళ్ళందరూ కూడా సర్లే ఆశ గురించి ఏదో కోరుకుంటున్నారని పనిచేస్తారని చెప్పి అన్నింటిని తీసుకొచ్చి.